నమస్తే అందరికీ, welcome to Na Chinna Prapancham. ఉగ్గాని చేశాను చూడండి.
వేడి వేడిగా తిందామా? ఎక్సలెంట్ అబ్బా, సూపర్ ఉంది నిజంగా, పర్ఫెక్ట్గా ఉంది. అంటే మేము కొంచెం స్పైసీ తింటాం కాబట్టి అలా కొంచెం మిర్చి ఎక్కువ వేసాను, కానీ సూపర్ ఉంది. నాకైతే సరిపోయింది, మీకు పచ్చిమిర్చి కొంచెం తగ్గించుకోండి. లెమన్ తోటి ఇంకా సూపర్ ఉంటుంది. ఇలా స్పైసీ స్పైసీగా ఉన్నప్పుడు లెమన్తో తింటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. అసలు మాటలు అంత బాగుంది. లైట్గా టిఫిన్ చేసుకోవాలనుకున్నప్పుడు లేదా స్నాక్స్గా కానీ ఇది చేసుకుంటాం అనమాట మేము మా ఇంట్లో. చాలా బాగుంటుంది. Okay guys, bye. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉగ్గానికి కావలసిన పదార్థాలు, మీకు నచ్చిన కూరగాయలు చాలా వేసుకోండి, అప్పుడే హెల్తీగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. మరమరాలు నేను ఒక్క పర్సన్కి అంటే మరమరాలన్నీ తడిపితే ఎంత అయితే వస్తుందో అంతకి నేను చేస్తున్నాను అనమాట. అది మాకు ఇద్దరికి వచ్చింది. రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, ఒక క్యారెట్, కొంచెం పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీ బాగా మీకు చాలా ఓపికగా ఉంటే బాగా సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. అంటే బాగా మగ్గుతాయి అన్నమాట. ముక్కలు ముక్కలుగా తెలియదు, అన్నీ కలిసిపోతేనే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. కొన్ని కొన్నిటికి పెద్దవి ఉంటేనే బాగుంటుంది, కొన్ని కొన్నిటికి చిన్న ముక్కలు అయితేనే బాగుంటుంది. ఇలా మా ఇంట్లో అప్పుడప్పుడు స్నాక్స్గా కానీ లేదు ఏదన్నా లైట్గా టిఫిన్ చేద్దాం అనుకున్నప్పుడు కానీ ఇలా ఉగ్గాని అనేది చేస్తూ ఉంటాను. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. నేను కూడా ఎక్కువ కూరగాయలు వేస్తూ ఉంటాను. బీన్స్ వేసుకోవచ్చు, ఇంకా ఇంకా కొంతమంది ఏం వేస్తారంటే మష్రూమ్ వేస్తారు, స్వీట్ కార్న్ వేసుకుంటారు, అలా రకరకాలుగా కూడా వేసుకుంటారు హెల్తీగానే అని చెప్పేసి. అలా నాకైతే అవైలబుల్గా ఉన్నవి మాత్రమే వేసుకుంటాను ఎక్కువ. అందులో కొంచెం సాల్ట్ నేనేం చేస్తానంటే మొత్తం ఉగ్గానికి సరిపడా టమాటోస్కి కానీ అలానే మరమరాలకు తడిపిన వాటికి కానీ అన్నిటికీ సరిపడా నేను ఉల్లిపాయల్లోనే వేసేసుకుంటాను అనమాట.
ఉప్పు వేసుకోవాలి.
అప్పుడు సరిపోతుంది. ఇంతకీ సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? చాలా మిస్ అయ్యారు. నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల నా ఫోన్ ఖాళీగా లేదు, అందుకని నేను వీడియోస్ చేయలేకపోయాను. ఏమనుకోవద్దు. మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియోని చివరి వరకు చూడండి, అందులో ఉన్న టిప్స్ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు టమాటో కూడా వేసుకున్నాం అనమాట. క్యారెట్ కొంచెం అలా వేసేసి అలా ఒకసారి తిప్పితే సరిపోతుంది. అన్నీ ఒకసారి వేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, అలా వేయకూడదు. అన్నీ వేస్తే కొన్ని మెత్తబడేవి ఉంటాయి, కొన్ని ఏమో గట్టిగా ఉండే ఉంటాయి. కాబట్టి కొంచెం ఆయిల్ అనేది తగిలితే ఇప్పుడు మెత్తబడవలసినవి మెత్తబడతాయి, గట్టిగా ఉండవలసినవి గట్టిగా ఉంటాయి.
అవి వేగేలోపు ఈ మరమరాలు వెంటనే తడిపి తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే వెంటనే తీసేయాలి, లేకపోతే అవి ముద్దయిపోతాయి, బాగోదు. వెంటనే తీసేయండి. వాటర్లో వేసిన వెంటనే ఒకసారి అలా ముంచేసి తీసేయండి, గట్టిగా పిండేసుకొని. అప్పుడు బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. నేను పొడి పొడిలాడుతూనే తీస్తాను. కొంతమంది వేరుశనగ గుళ్ళు కూడా ఏం చేస్తారంటే వేపినవి వేరుశనగ గుళ్ళు కూడా బాగా చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకుంటారు. అది ఒక టేస్ట్గా ఉంటుంది, అది కూడా బాగుంటుంది. కొంతమంది పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ వేయించిన శనగపప్పు పొడిని కూడా వేసుకుంటారు. అది నాకు పెద్దగా నచ్చదు, అందుకని చెప్పేసి నేను వేయను అన్నమాట. కూరగాయలతోటి అంతవరకే సరిపేస్తాను. వేరుశనగ గుళ్ళు స్నాక్స్గా చేసినప్పుడు వేరుశనగ గుళ్ళు ముక్కలు కూడా చేసి వేస్తాను అన్నమాట. ఇది నేను మార్నింగ్ టిఫిన్ లాగా చేశాను అనమాట. ఇద్దరికి వచ్చింది నేను చేసిన క్వాంటిటీ ఇదంతా. చాలా రుచిగా ఉందండి ఇది. కూరగాయలు ఎక్కువ వేసుకుంటే మనకి ఇదంతా మరమరాలు టేస్ట్ తెలీదు, కూరగాయల టేస్టే తెలుస్తుంది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. నాకు చాలా నోరూరిందన్నమాట అది చూస్తుంటేనే వీడియో ఇది చెప్తున్నప్పుడు. అలా మొత్తం వేగాక చక్కగా అంతా కలిపేసుకొని, అలా మొత్తం వేగిన తర్వాత ఒకసారి అలా రఫ్గా కలిపేసుకొని వేడివేడిగా తినాలనుకునే వాళ్ళు తినొచ్చు. కొంచెం చల్లారిపోయిన తర్వాత అయినా దాని టేస్ట్ ఎక్కడికి పోదు. వేడిగా ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారితే ఒక టేస్ట్ వస్తుంది. ఆనియన్ మామూలుగా పచ్చిది కూడా కొంతమంది ఇందులో తింటారు, నాకు అలా ఇష్టం లేదు కాబట్టి నేను లెమన్ మాత్రమే తింటాను. బాయ్.
Okay guys, bye. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం.